Hello guys, welcome back to our channel Vasu lifestyle. ఇప్పుడైతే మనం టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం అన్నమాట. మాకు ఇప్పుడే సెలవు ఇచ్చారని తెలిసింది. అందుకే వర్క్ చెప్పాను కదా, మనం కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చేస్తున్నాం. ఎప్పుడు హాలిడే వస్తుందో ఏంటో అనేది తెలియదు. సో దివాళీ కూడా మాకు హాలిడే అయితే లేదనమాట. బట్ ఇప్పుడైతే వర్క్ లేదు కాబట్టి మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అలాగే మార్నింగ్ ప్లాన్ చేసుకున్నాం, హాలిడే వస్తే ముందే టెంపుల్కి వెళ్దామని చెప్పి. అది ఇప్పుడు తెలిసిందనమాట మాకు. ఆల్మోస్ట్ ఇప్పుడైతే నైన్ అయితే అవుతుంది అనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం మేము టెంపుల్కి. ఆన్ the వేలో ఉన్నాం. టెంపుల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం బాగా. ఇప్పుడే అయితే టెంపుల్ దగ్గరలోకి అయితే వచ్చాం. ఇంకో త్రీ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి టెంపుల్ కి. కింద అయితే వ్యూ అయితే చాలా బాగుంది. అండ్ ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఎవరైతే మన వీడియోకి లైక్ చేయలేదో లైక్ చేయండి please. Do like, share and subscribe to our channel guys. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా త్రీ కిలోమీటర్స్ ఉంది. అంటే టికెట్ అయితే తీసుకున్నాం అనమాట బైక్ కి ten rupees ticket, bike ten rupees ticket అనమాట. కార్కి అవన్నీ చూడలేదు నేను కూడా సరిగ్గా. బైక్ అయితే టెన్ రూపీస్ టికెట్. రోడ్ అయితే చాలా బాగుంది చూస్తే. సో బ్యాక్ మీకు ఫ్రంట్ వ్యూ చూపిస్తాను. రోడ్ అయితే చాలా డేంజర్గా ఉంది. అంటే ఎక్కువ టర్నింగ్స్ ఉంటాయి అన్నమాట కొండ కాబట్టి. సో పైకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు, దగ్గరలోకి వచ్చాం అనమాట. వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి అయితే. పైకి అయితే వచ్చాం, టెంపుల్లోకి వెళ్తున్నాం. ఇప్పుడే దర్శనం లైన్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. కాకపోతే మనం ఫ్రీ దర్శనంలోకి వెళ్ళట్లేదు, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంలోకి వెళ్తాం, అది కూడా ఫ్రీగా. చూద్దాం ఎలా జరిగిద్ది అనేది. అంటే మనకి కాంట్రాక్టర్ కదా, మనం ఇక్కడ వైజాగ్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో అందుకనే మనకి ఫ్రీ దర్శనం అయితే దొరికింది.
డైరెక్ట్ వెళ్ళిపోదాం, మనకి ఇంత లైన్ అవసరం లేదు. సో ఆయన వచ్చిన తర్వాత వెళ్దాం లోపలికి. ఆయన వస్తారంటే ఆయన వచ్చిన తర్వాత మనం తీసుకెళ్తారు ఇక్కడ నుంచి. ఇక్కడికి వచ్చాం. సో ఇప్పుడు వచ్చేసి గుడి బ్యాక్ సైడ్లో ఉన్నాం. ఇక్కడ మెట్లు ఉన్నాయి పైకి, అక్కడ పైకి ఎక్కి ఫోటో తీస్తాను, మీకు కూడా చూపిస్తాను వ్యూ గుడి ఇక్కడ నుంచి ఎలా ఉందో అనేది. సో గైస్ మీకు చూపిస్తాను కదా బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంది. ఇక్కడ నుంచి అయితే చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే, సూపర్ ఉంది ఇక్కడ నుంచి. సో మా వాడైతే కిందకి వెళ్ళిపోతున్నాడు, నేను చాయ్ కిందకి నడిచి ఇంకా కిందకి వెళ్ళిపోతాం. అండ్ ఇక్కడ ఏమన్నా విజిట్ చేసేసిన ప్లేస్లు ఉంటాయి, అవి కూడా విజిట్ చేస్తాను, మ్యాక్సిమం అవి కూడా రికార్డ్ చేస్తాను. సో గైస్ ఇది ఇంకో సైడ్ గుడికి, ఇక్కడైతే ఇంకా బాగుంది గుడి అయితే, మొత్తం గుడి మొత్తం కనబడుతుంది ఇక్కడ నుంచి అయితే, సూపర్ ఉంది ఇక్కడ నుంచి. మా వాడు కూడా వీడియో తీస్తున్నాడు ఇక్కడ నుంచి అని. ఇది అబ్బా ఎంత బాగుంది ఇక్కడ నుంచి అయితే వ్యూ. ఇది గుడి కింద మనకి ఇల్లులు అన్నమాట. పైన కొండ పైనుంచి మనం తీస్తే ఇలా ఉందన్నమాట, సూపర్ ఉంది. అదేమో దర్శనానికి లైను, ఫ్రీ దర్శనానికి, మనం ఫ్రీ దర్శనానికి కాదు వెళ్ళింది, త్రీ హండ్రెడ్ రూపీస్లో ఫ్రీ దర్శనం చేసుకున్నాము. అంతే ఈ ఫీల్డ్ అలాగే ఉంటుంది, ఇప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటుంది. సో ఈ ఫీల్డే అంతా. ఇంకా మన కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటే కొన్ని ప్లస్లు ఉంటాయి, కొన్ని మైనస్లు ఉంటాయి. ఇలాంటి గుళ్ళకి వచ్చినప్పుడు ఇలాగ ప్లస్ అనమాట. త్రీ హండ్రెడ్ టికెట్లు కూడా మనం ఫ్రీగా వెళ్ళొచ్చు. సో సో గైస్ మనం అయితే ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట మన రూమ్కి. సో ఇంకా రూమ్కి వెళ్ళి ప- కొంచెం పడుకుంటాం, చాలా నిద్ర వస్తుంది. ఎందుకంటే మార్నింగ్ సిక్స్ కల్లా లేచిపోయాం అనమాట, డ్యూటీ ఉందేమో అని చెప్పి. ప్లస్ డ్యూటీ లేదని చెప్పగానే మేము వెంటనే ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే వచ్చాం. ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోయి స్లీప్ వేద్దాం. స్లీప్ వేసేసిన తర్వాత లంచ్ టైం అవుద్ది. లంచ్ టైంకి లేచి మళ్ళీ లంచ్ చేసి పడుకుంటామే. సో ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel guys.